ఒడ్డె సంధ్య మోసాల రాజ్యం! రెండు జిల్లాల ప్రభుత్వ శాఖల్ని మోసం చేసిన కిలాడి బయటపడింది. దర్పల్లి మండలంలో ఫేక్ సర్టిఫికేట్ల డ్రామా, కామారెడ్డి కలెక్టర్ ఆగ్రహం. ప్రభుత్వం మీద ప్రజలు నమ్మకం పెంచుకుంటున్న సమయంలో కొందరు కిలాడీలు తప్పుడు పత్రాలతో ప్రభుత్వం శాఖలను మోసం చేస్తూ దర్జాగా ప్రభుత్వం వస్తున్న సొమ్మును తింటూ తిరుగుతున్నాయంటే నమ్మశక్యం కాకపోవచ్చు. కానీ నిజం ఇదే. మోసం ఎలా జరిగింది? నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలోని ఒక మహిళ ఒడ్డె సంధ్య అలియాస్ టిక్టే లావణ్యభాయ్ తప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ను పొందింది. స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి పక్కా ధ్రువపత్రాలు ఉన్నట్టు నటించి ఆ సర్టిఫికెట్ను తీసుకుని అప్పటి ఆరోగ్య శాఖ అధికారిగా ఉన్న లక్ష్మణ్ సింగ్ సమయంలో కామారెడ్డి జిల్లాలోని గాంధారి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డార్క్ రూమ్ అటెండర్ పోస్టును ఇచ్చారు. అలాగే తానే మొదటి భార్యను అంటూ ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని లబ్ధిలను పొందింది. ఈ విషయం తెలుసుకున్న కామారెడ్డి జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించారు. ఆమె ఫేక్ డాక్యుమెంట్లపై పూర్తి విచారణకు ఆదేశించి సర్టిఫికెట్లు రద్దు చేయాలని ఆదేశాలిచ్చారు. అయినా ఇప్పటికీ ఆ మహిళ అధికారులకి లెక్క చేయకుండా నిబంధనల్ని అతిక్రమిస్తూ వ్యవహరిస్తోంది. చదవని స్కూల్కి సర్టిఫికెట్ తెచ్చుకున్నారు. ఇది కథ కాదు, నిజం. నిజామాబాద్ జిల్లాలో జరిగిన మోసం. మూతపడిపోయిన స్కూల్ పేరు మీద బోనోఫైడ్ సర్టిఫికేట్. ఒక్కసారి కాదు, ప్రభుత్వ శాఖల్ని వరుసగా మోసం చేస్తూ వచ్చిన ఒక మాయా కిలేడి పేరు ఒడ్డె సంధ్య అలియాస్ టిక్టే లావణ్యభాయ్. ఆమె చెప్పిన స్కూల్ పేరు నిజామాబాద్ జిల్లాలోని దుబ్బా ప్రాంతంలో గల గోదావరి కాన్వెంట్ స్కూల్. ఐదవ తరగతి వరకు చదువుకున్నట్టుగా బోనోఫైడ్ సర్టిఫికేట్ సృష్టించింది. కానీ ఆర్టీఐ ద్వారా వచ్చిన అధికారిక సమాధానం ఏముందో తెలుసా? అటువంటి స్కూల్ ప్రస్తుతం ఏ సందర్భంలోనూ ఎప్పుడూ ఆ ప్రాంతంలో లేదు అని స్పష్టంగా రాసిచ్చారు విద్యాశాఖ అధికారులు. దీంతో పాటు కుల ధృవీకరణ పత్రం కూడా ఫేక్. ఎంఆర్ఓ కార్యాలయం నుంచి సర్టిఫికేట్ పొందినట్టు ఆధారాలు బయటకొచ్చాయి. ఈ మోసాలు అన్నింటిపై మొదటి భార్య ఠాగూర్ లావణ్యభాయ్ ఏడాది పాటు అధికారుల మెట్లు ఎక్కినా వాళ్ళు మౌనం వహించారు. మీడియా ఈ మోసాన్ని వెలుగులోకి తీసుకురాగానే జిల్లా యంత్రాంగం కదిలింది. ఇప్పుడు కామారెడ్డి కలెక్టర్ ఆమెపై కఠిన చర్యలకి సిఫార్సులిచ్చారు. ప్రజలు ఎదురు చూస్తున్న ప్రశ్న, ఆమెను ఎప్పుడు విధుల నుంచి తొలగిస్తారు? ఈ వారంలోనే ఆమెను విధుల నుంచి తొలగించే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అంతవరకు ఈ స్కామ్పై మా కథనాల పర్యవేక్షణ కొనసాగుతోంది. ఆరోగ్య శాఖ అధికారులు నిర్వహించిన సుదీర్ఘ విచారణ అనంతరం సంబంధిత అంశాలపై పూర్తి వివరాలతో కూడిన నివేదికను జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్కి సమర్పించినట్టుగా సమర్పించారు. ఈ నివేదిక ఆధారంగా ఒడ్డే సంధ్యపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా యంత్రాంగం సిద్ధమవుతోంది. ప్రస్తుతం కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ చర్యలు వేగంగా సాగుతున్నట్టుగా సమాచారం. త్వరలో అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. ఈ వారంలో ఆమెను విధుల నుంచి తొలగించే అధికారిక ప్రక్రియ మొదలు కాబోతున్నట్టుగా సమాచారం. మీడియా ప్రశ్నిస్తుంది, ఎందుకు మౌనం? ఇదంతా చూస్తూ ఉన్న అధికారులకి, పోలీసులకి, శాఖలకి ఇప్పటికీ ఆమెపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ప్రజల ఆకాంక్షలు విన్నవారా అంటూ మీడియా ప్రశ్నిస్తోంది. ప్రభుత్వ శాఖల్ని మోసం చేస్తే చెల్లదని, ఒక్క మీడియా న్యాయం కోసం నిలబడితే బాధితులకి భరోసా లభిస్తుందని నిరూపించుదాం. Third EYE NEWS TELUGU, పక్కా ఆధారాలతో ప్రజల పక్షాన.